హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simple recipes and vlogs. ఈరోజు మన వీడియోలో మూడవ రోజు దేవీ నవరాత్రుల్లో మూడవ నైవేద్యం అయితే చేద్దామండి. మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి అవతారంతో కొలుస్తాం కదండి. మరి మూడవ రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అయితే కొబ్బరి అన్నం చేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. కొబ్బరి అన్నం చేయటానికి ముందుగా కొబ్బరి పాలును రెడీ చేద్దామండి. ఈ కొబ్బరి పాలు కోసం కొద్దిగా కొబ్బరి తురుమును ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మిగతా కొబ్బరి తురుములో ఒక గ్లాస్ వరకు నీరు వేసి మెత్తగా మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన కొబ్బరి తురుమును ఒక స్ట్రైనర్లో వేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి పాలును అయితే తీసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు తీసిన తర్వాత ఈ మిగతా కొబ్బరి తురుము ఉంటుంది కదండి,
ఈ కొబ్బరి తురుమును వేస్ట్ చేయకుండా ఏవైనా గ్రేవీ కర్రీలోకి యూజ్ చేయొచ్చు. తరువాత రైస్ను ఉడికించుకోవటానికి కుక్కర్లో ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి
దీనిలో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కొబ్బరి పాలను వేయాలి.
అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేయాలండి. ఇక్కడ నీరు వేయటం స్కిప్ అయ్యింది. ఇక్కడ నేను చిన్న కప్పుతో బియ్యం తీసుకున్నానండి. దీనికి ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీ బట్టి కొబ్బరి పాలను తీసుకోవాలి. ఈ కొబ్బరి పాలు వేసిన తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసి, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ ఒక స్పూన్ వరకు ఆయిల్ కానీ వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు రైస్ను ఉడికించుకోవాలి. రైస్ ఉడికించినప్పుడు ఆయిల్ కొద్దిగా వేసినట్టయితే రైస్ విడివిడిగా బాగా వస్తుందండి. రైస్ ఉడికిన తర్వాత దీనిలోకి పోపు పెట్టుకోవటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి
2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను పోపు పెట్టుకోవటానికి ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, ఎండుమిర్చి,
అలాగే కొద్దిగా పల్లీలు, జీడిపప్పు, కొద్దిగా ఎండు ద్రాక్ష, కరివేపాకు తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసి వేగించాలి. పోపు వేగిన తర్వాత ముందుగా కొబ్బరి తురుము పక్కకు తీసి పెట్టాం కదండి, ఆ కొబ్బరి తురుమును వేసి ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము ఫ్రై అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ప్రసాదం చేస్తున్నాం కదండి, ప్రసాదం చేసేటప్పుడు ఉడికించుకున్న అన్నాన్ని మళ్ళీ ఫ్రై చేయకూడదని అంటారండి. అందుకని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపులో ఉడికించుకున్న అన్నంనైతే వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
తరువాత దీనిలో కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాలను,
అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిరియాలు వేయటం పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టపడితేనే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతేనండి, easy గా కొబ్బరి అన్నం అయితే రెడీ అయ్యింది. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ను చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే నవరాత్రుల్లో అమ్మవారికి చేసే నైవేద్యాలు ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం అయితే ఈ ఛానల్లో పోస్ట్ చేస్తానండి. యూజ్ అవుతుంది అనుకుంటే ప్రతిరోజు ఈ ఛానల్ని అయితే వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. నాలుగవ రోజు నాలుగవ నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.